Hi viewers, welcome to Swadesi Kitchen. ఎలా ఉన్నారు అందరూ? ఆవకాయ సీజన్ వచ్చేసిందండి. అందరూ ఆవురావురమంట ఆవకాయ పచ్చళ్ళు పెట్టేస్తున్నట్టున్నారు. నేనైతే ఫస్ట్ శాంపిల్ ఆవకాయ ట్రై చేశాను ఒక హాఫ్ కేజీ పచ్చి ముక్కలతోటి. సో ఫస్ట్ దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, ఒక గిద్దెడు కారం, అలాగే ఒక వన్ టేబుల్ స్పూన్ మెంతి పొడి, మెంతులు కొంచెం ఎండబెట్టి మిక్సీ వేశాను. అలాగే ఒక ఫోర్ టేబుల్ స్పూన్స్ ఆవాలు ఎండబెట్టి మిక్సీ చేసుకున్న పౌడర్, ఆవపిండి, అండ్ అలాగే ఒక ముప్పావు గిద్దెడు సాల్ట్, అండ్ then ఒక హాఫ్ గిద్దెడు వెల్లుల్లిపాయలు. మీ ఇష్టం, ఇది మీరు ఎంతైనా వేసుకోవచ్చు. సో ముందు ఈ మసాలాలన్నీ బాగా మిక్స్ చేసుకోవాలండి. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత దాంట్లో మనం ఒక గిద్దెడు ఆయిల్ పోసాను ఫస్ట్. ఓకే, తర్వాత మళ్ళీ ఆయిల్ కలపాల్సి వస్తుంది. ముందైతే ఇంత ఆయిల్ పోసాను. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చి ముక్కలు కాస్త ఆరబెట్టుకున్నాయి ఈ మ్యాంగో పీసెస్ దీంట్లో వేసేసి మసాలాలన్నీ కూడా బాగా కలుపుకోవాలండి. అది మనం గరిటెతో పెడితే అవ్వదు, సో మనం తప్పనిసరిగా హ్యాండ్ యూస్ చేయాలి. చేతితోనే ముక్కలన్నిటికీ ఈ మసాలాలు పట్టేటట్టు చక్కగా నిదానంగా కలుపుకుంటూ మొత్తం మసాలా అంతా ముక్కలకు పట్టేటట్టు చూసుకోండి. అండ్ అలాగే గట్టిగా పిసకూడదు, అన్ని మసాలాలు పట్టేటట్టు చూడండి, జస్ట్ అంతే, గట్టిగా ఒత్తద్దు. చూడండి ప్రతి పీస్కి కూడా మనం వేసిన ఉప్పు కారం ఆవపిండి అన్నీ కూడా అంటుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టి ఒక నైట్ అంతా ఊరనిద్దాం. సో నేను అలా మూత పెట్టుకొని ఒక నైట్ అంతా ఊరనిచ్చాను. సో ఇప్పుడు నెక్స్ట్ డే మార్నింగ్ ఓపెన్ చేసి చూస్తున్నానండి, పచ్చడి అయితే ఇలా ఊరిపోయింది. ఇప్పుడు అడుగు నుంచి పైకి అంతా పచ్చడి సమానంగా కలుపుకోవాలి ఒక స్పూన్ తోటి. ఇప్పుడు ఒకసారి మనం టేస్ట్ కూడా చెక్ చేసుకోవచ్చు, ఉప్పు అన్నీ సరిపోయినాయో లేదో. సో నేనైతే టేస్ట్ చెక్ చేస్తున్నాను, ఉప్పు అంతా కరెక్ట్గా ఉంది. సరిపోతే మీరు ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా వచ్చింది పచ్చడి. అండ్ చూడండి నూనె కూడా కొద్దిగా పోసాను నేను మళ్ళీ జారుగా ఉండటానికి. ఇలా అయితే వచ్చిందండి పచ్చడి, చాలా టేస్టీగా ఉంది. హాఫ్ కేజీ ప్యాకింగ్ అయితే నేను ఇలా చేశాను ఫ్రెండ్స్. సో మీరు కూడా ట్రై చేయండి, ఎంజాయ్ చేయండి. See you in the next video. Bye.